హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులను ఎంతగానో ప్రభావితం చేసేటువంటి గ్రహ సంచార స్థితిగతుల వల్ల జరిగేటటువంటి ఆయా పరిణామాలను బట్టి ఏ ఏ రాశుల జాతకులు అదృష్టవంతులు అవ్వబోతున్నారు అని చెప్పటం జరుగుతుంది. ఇక ఆ రాశుల వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక విషయంలోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతక ప్రభావంలో ఎన్నో మహర్దశలు ఉంటాయి. శుక్ర మహర్దశ అని, గురు మహర్దశ అని అంటూ ఉంటాము. మరి వీటన్నిటికన్నా కూడా ఎంతో అద్భుతవంతమైన యోగవంతమైనది ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఉంటే బాగుండును అని అనుకునేదే ప్రతి వ్యక్తి జీవితంలో ఉండేది గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగం కారణంగా జీవితంలో ఎన్నో మార్పులు, ముఖ్యంగా ఎంతో ఉన్నతమైన జీవితాన్ని నిజాయితీ పరులుగా రాజతత్వంలో ఉట్టిపడుతూ ఉంటారు. గజకేసరి యోగం ఉన్నవాళ్ళు ఇక వీరిని చూస్తే నలుగురు చేతులెత్తి మొక్కవలసిందే. దానగుణానికి కీర్తి ప్రతిష్టలకు పెట్టింది పేరు, ఎంతో తేజస్సుతో కనిపిస్తారు. అంతేకాకుండా దైవ కార్యాలలో పాల్గొంటారు. ఇలా ఈ రాశుల జీవితం ఎంత యోగదాయకంగా, శుభదాయకంగా, లాభదాయకంగా ఉంటుంది. మరి గజకేసరి యోగం అంటే ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక గజము అంటే ఏనుగు, తెలివితేటలకు ప్రతీక. కేసరి అంటే సింహం, రాజసం ఉట్టిపడుతూ ఉంటుంది. ధైర్యానికి సాహసానికి ప్రతీక. ఈ అన్ని రకాల గుణాలు ఒకే వ్యక్తులు ఉంటే వచ్చేదే గజకేసరి యుగం. ఎంతో తెలివితేటలతో, ధైర్య సాహసాలతో, పట్టుదలతో అన్నింటినీ సాధించుకోగలుగుతారు. ఈ గజకేసరి యోగం ఉన్నవాళ్ళు చూస్తేనే తెలుస్తుంది, తేజస్సుతో ఎంతో గొప్పగా కనిపిస్తూ ఉంటారు. మరి అటువంటి ఈ గొప్ప గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది అంటే, గురుడు చంద్రుడు ఒకే స్థానంలో సంచారం వలన ఇక జన్మలగ్నంలో అయిన ఒకటి, నాలుగు, ఏడు, పదవ స్థానంలో చంద్రుడు గురుడు కలిసి ఉంటే ఇక ఆ రాశి జాతకులకు గజకేసరి యోగం పట్టినట్లు. ఇక అంతటి అద్భుతవంతమైన గొప్ప జీవితం గడపబోతున్న రాశులు ఎవరో ఇప్పుడు ఈ విధంగా మనం తెలుసుకుందాం. గజకేసరి యోగంతో ఉన్నతమైన అద్భుతమైన గొప్ప జీవితాన్ని గడపబోతున్న రాశి చక్రంలో ఐదు రాశుల వారు ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
అందులో మొదటి రాశి మేషరాశి, రెండవ రాశి కర్కాటక రాశి, మూడవ రాశి వృశ్చిక రాశి, నాలుగో రాశి ధనస్సు రాశి, ఐదవ రాశి మీనరాశి. ఈ ఐదు రాశుల జాతకుల వారికి గజకేసరి యోగం బాగా ఉంటుంది. ఇక వీళ్ళంత అదృష్టవంతులు లేనేలేరు అని చెప్పడంలో ఎలాంటి సందేశము లేదు. ఇక మేషరాశి మేషరాశి వారికి వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడు. ఇక కుజుడు అలాగే గురుడు ఇద్దరు మిత్రగ్రహాలు. అలా అవ్వడం వల్ల ఈ రెండు రాశుల జాతకులకు ఎంతో అద్భుతమైన యోగదాయకంగా ఉంటుంది. గురుడికి కేంద్ర స్థానంలో అనగచంద్రుని నుండి గురుడు కేంద్ర స్థానంలో ఉండడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో గురుడు చంద్రుడు కలిసి కూడా సంచారం చేస్తారు. ఇక మేషరాశి వృశ్చిక రాశి వారు గజకేసరి యోగంతో అద్భుతమైనటువంటి గొప్ప జీవితాన్ని గడుపుతారు. వీళ్ళల్లో రాజతత్వం, రాజరికం ఉట్టిపడుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టకు వాళ్ళు పెట్టింది పేరు, అందరికీ సహాయం చేయడం, నలుగురితో కలిసి ఉండటం, ముఖ్యంగా నాయకత్వం లక్షణాలలో అందరూ ముందుండి నడిపిస్తూ ఉంటారు అని చెప్పవచ్చు. ఇక జీవితంలో ఉన్నత శిఖరం అధిరోహిస్తారు. ఇక ధనధాన్యాలు లోటు అనేది ఉండదు. అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగి ఒదిగి ఉండాలని అన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఎంతో తేజవంతమైన జీవితాన్ని ఈ రెండు రాశుల వారికి ఉంటుంది. ఆ తరువాత రాశుల వారు కర్కాటక రాశి, ధనస్సు రాశి, మీనారాశి జాతకులు. ఇక ఈ మూడు రాశుల వారి లగ్నాధిపతి అంటే చంద్రుడు కర్కాటక రాశిలో, గురుడు ధనస్సు మీనరాశిలో తమ సొంత స్థానంలో ఉండటం జరుగుతుంది. ఇలా ఉండటం వలన వీరికి గజకేసరి యోగం బాగా ఉంటుంది. ఇక ఈ మూడు రాశుల జాతకులు కూడా ఎంతో అద్భుతవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నీతి నిజాయితీలకు పెట్టింది పేరు. సంఘంలో గౌరవ మర్యాదలతో ఎంతో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు పనిచేసే చోట కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వీళ్ళని చూసి నలుగురు చేతులెత్తి మొక్కాల్సిందే. సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాల్లో ఈ రాశుల వారు పాల్గొంటూ ఉంటారు. ఇలా ఈ ఐదు రాశుల జాతకుల వారు గజకేసరి యోగంతో, రాజరికంతో, ధైర్య సాహసాలతో, నాయకత్వం లక్షణాలతో ఎంతో అద్భుతమైన గొప్ప జీవితాన్ని గడుపుతారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఏ రాశుల వారికి గజకేసరి యోగం అనేది బాగా కలిసి వస్తుందో తెలుసుకున్నారు కదా. మా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.